హలో అందరికీ, welcome to Chutki's world. ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. ఇవాళ ఏంటి ఏం రెసిపీతో వచ్చింది అనుకుంటున్నారు కదా? అవునండి, ఈరోజు ఒక మంచి రెసిపీతో మేము ముందుకే వచ్చాను. అదేంటి అనుకుంటున్నారా? టెంపుల్ స్టైల్లో చింతపండు పులిహోర ఎలా చేయాలి ఏంటి అనేది నేను మీకు ఈ వీడియోలో చూపిస్తాను. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి చివరి వరకు. సో ఇక ఆలస్యం ఎందుకంటే చూసేద్దామా?
కేజీ బియ్యం తీసుకొని కడుక్కొని నానబెట్టుకున్నానండి. స్టవ్ మీద పెట్టేసుకుంటున్నాను. 100 గ్రాములు చింతపండు తీసుకొని మంచిగా కడుక్కొని నానబెట్టుకున్నాను, పక్కన పెట్టేసుకున్నాను. పచ్చిమిర్చి, కరివేపాకు, ఒట్టిమిరపకాయలు. ఇప్పుడు రైస్లో కొంచెం ఉప్పు వేసుకున్నాను. నానబెట్టుకున్న చింతపండు ఉంది కదా, అది గుజ్జులాగా చేసుకుని ఒక గిన్నెలోకి వడకట్టేసుకున్నాను. ఇప్పుడు గిన్నెలోకి వడకట్టేసుకున్న చింతపండు గుజ్జుని స్టవ్ మీద పెట్టేసుకుని అందులోకి 5 పచ్చిమిరపకాయలు, కొంచెం కరివేపాకు వేసుకొని మంచిగా మిక్స్ చేసేసుకున్నాను. అన్నం అయితే మంచిగా ఉడుకుతుందండి. ఇప్పుడు ఇంకో పక్కన స్టవ్ మీద నేను గిన్నె పెట్టేసుకుని అందులోకి ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ హీట్ అయిన తర్వాత అందులోకి కొంచెం జీలకర్ర, ఆవాలు, ఒట్టిమిరపకాయలు 10-15 వేసుకున్నానండి. పల్లీలు, పులిహోరలో పల్లీలు ఎక్కువగా ఉంటేనే బాగుంటుంది. ఇలా మంచిగా మిక్స్ చేసేసుకున్నాను. శనగపప్పు, వీటన్నిటిని వేసుకొని ఒకసారి మంచిగా మిక్స్ చేసేసుకున్నాను. ఇలా ఈ కలర్ రావాలండి. ఇప్పుడు అందులోకి కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చిని కూడా వేసుకున్నాను. కరివేపాకు, ఇదంతా కూడా మంచిగా మిక్స్ చేసేసుకొని కొద్దిసేపు అలాగే ఉంచి స్టవ్ ఆఫ్ చేసేసుకున్నాను. ఇక ఈ తాలింపు అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు పులుసు అయితే మసులుతుంది. ఆ మసులుతుంటే అందులో కొంచెం పసుపు వేసుకొని మిక్స్ చేసేసుకున్నాను. అలాగే కొంచెం ఆయిల్ వేసుకున్నాను. ఇప్పుడు అలా ఒకసారి కలబెట్టిన తర్వాత ఇప్పుడు ఆ పులుసు అనేది మంచిగా చిక్కబడేదాకా అలా స్టవ్ మీద ఉంచాలండి.
ఇలా రావాలి పులుసు అనేది, ఇంత చిక్కగా ఉండాలి. ఇక స్టవ్ ఆఫ్ చేసేసుకున్నాను. రైస్ రెడీ అయింది, పులుపు రెడీ అయింది, తాలింపు కూడా రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు వేడి అన్నాన్ని అంతా బేషన్లోకి వేసుకొని కొంచెం కొంచెం వేసుకొని ఇలా చల్లారబెట్టుకోవాలి. ఇప్పుడు ఆ చల్లారిన అన్నంలోకి కొంచెం పసుపు నూనె వేసుకొని ఇలా మంచిగా మిక్స్ చేసేసుకోవాలి అన్నానికి కలిసేటట్టు. పసుపు వేసుకున్నాక ఇలా మంచిగా మిక్స్ చేసుకోవాలి. వైట్ రైస్ అంటే ఇలా పచ్చగా ఉండాలండి. ఇలా మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఇందాక తాలింపు పెట్టిందంతా చింతపండు పులుసులోకి వేసుకొని ఇలా మిక్స్ చేసుకోవాలి. ఇలా మంచిగా ఒక దగ్గరికి మంచిగా మిక్స్ చేసిన తర్వాత ఇప్పుడు కలుపుకున్న అన్నంలోకి ఆ తాలింపునంతా వేసుకొని కింది మీదికి మంచిగా కలిసేటట్టుగా కలుపుకోవాలి. ఆహా అనేటట్టుగా ఉంది కదా. సేమ్ టెంపుల్ స్టైల్ పులిహోర ఎలా ఉంటుందో ఈ టేస్ట్ కూడా అలాగే ఉంటుందండి. ఇక ఆలస్యం ఎందుకు, ఈ వీడియో చూడగానే మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేయండి. చాలా బాగుంటుంది, టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుంది.
సో చూసారు కదా అండి, నేను చేసిన చింతపండు పులిహోర ఎలా ఉంది ఏంటి అనేది కామెంట్లో చెప్పండి. మీరు మీ ఇంట్లో ట్రై చేయండి, చాలా బాగుంటుంది. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. బాయ్.